ఉగాది పండుగ వేళ ఆ లక్ష్మీదేవి అమ్మవారు ప్రతి గడపలోకి అడుగు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఉగాది పండుగ శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉగాది పండుగ అంటే మన తెలుగువారికి కొత్త సంవత్సరం. ఈ తెలుగు కొత్త సంవత్సరం రోజున ఏ పని మొదలుపెట్టినా అందులో విజయాన్ని సాధిస్తారని ఒక నమ్మకంగా చెబుతూ ఉంటారు. అందుకుగాను ఉగాది రోజున ఉదయం వేళ తెల్లవారుజామున ఇలా ఇంటి ప్రధాన గుమ్మాని సింహద్వారం దగ్గర గడప పూజ చేయవలసి ఉంటుంది. ఆ గడప తల్లి యొక్క అనుగ్రహం కలిగి లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంటి అడుగుపెట్టి స్థిరనివాసం ఏర్పరచుకుని ఉంటారట. ఏ పండుగ పర్వదినమైనా సరే ఇంటికి మామిడి తోరణం కట్టడం వల్ల ఆ ఇంటికి లక్ష్మీ కళ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంటి సింహద్వారానికి ఇలా మామిడాకులతో మండలుగా కానీ లేదా తోరణంగా కానీ కట్టడానికి ప్రయత్నించండి. మనకు తెలియకుండానే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ బయటికి పోయి లక్ష్మీదేవి అమ్మవారిని ఆకర్షింపబడి ఇంట్లోకి అడుగుపెట్టేలా చేసేది గడప పూజ. మరి లక్ష్మీదేవి అమ్మవారు ఈ ఉగాది వేళ అడుగుపెట్టి ఇంట్లో స్థిరనివాసం ఏర్పరచుకుని ఉండాలి అంటే ఇంటి ప్రధాన గుమ్మని సింహద్వారం దగ్గర నిండుగా కలకల్లాడుతూ దీపం వెలిగించాలి. ఉగాది పండుగకు ముందు రోజు వచ్చేది కొత్త అమావాస్య. ఈ కొత్త అమావాస్య రోజు కూడా కొత్త అమావాస్య లక్ష్మీ పూజను మనందరం చేసుకుంటాం కదా. అందుకుగాను కొత్త అమావాస్య వేళ సాయంత్రం వేళే ఈ విధంగా నిండుగా గడపకి నీటితో కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేసి దీపాన్ని వెలిగించండి. ఎలాగో మరుసటి రోజున ఉగాది పండుగ. ఉగాది పండుగ వేళ కూడా ఉదయాన్నే గడప పూజ చేయడం చాలా మంచిది. కాబట్టి తెల్లవారుజామున అవ్వకముందే, అంటే కొద్దిగా చీకటిగా ఉన్నప్పుడే సింహద్వారం దగ్గర దీపం పెట్టాలి. కాబట్టి ముందు రోజే సింహద్వారం దగ్గర చేయవలసిన అన్ని పనులు చేసుకోవటం వలన ఉదయమే దీపం అనేది వెలిగించవచ్చు. అందుకుగాను ముందు రోజు కొత్త అమావాస్య, ఆ రోజు కూడా లక్ష్మీదేవి అమ్మవారిని పూజలు చేస్తాం కాబట్టి ముందు రోజు కూడా దీపం పెట్టవచ్చు. మీ దగ్గర రాతి గౌరం సెట్టు ఉంటే చక్కగా నిండుగా పసుపుతో అలంకరణ చేసి కుంకుమ బొట్లు వరిపిండి బొట్లతో అలంకరణ చేయండి. చూడడానికి ఎంత అందంగా ముచ్చటగా ఉంటుందో. ఈ విధంగా అలంకరణ చేసిన తర్వాత గడపకి ఆగ్నేయం వైపుగా కుడి భాగంలో పెట్టవలసి ఉంటుంది. ఇది వాస్తు ప్రకారంగా చాలా మంచిది. ఇక అలాగే గడపకి ముందుగా నీటితో చక్కగా కడిగి లేదా తడిబట్ట పెట్టి ఆ తర్వాత నిండుగా పసుపు రాయాలి. పెయింట్లో ఉన్నా కూడా పసుపు రాస్తే చాలా మంచిదండి. ఇలా పసుపు రాసిన తర్వాత కుంకుమ బొట్లతో అలంకరణ చేయాలి. అలాగే వరిపిండితో ముగ్గులు వేయాలి. ఈ విధంగా ఇంటి ప్రధాన గుమ్మమైన సింహద్వారం దగ్గర ఈ గడప పూజనైతే చేయవలసి ఉంటుంది. ఇలాగే మీకు పెరటి గుమ్మం ఉన్నట్లయితే పెరటి గుమ్మానికి కూడా ఇలా నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేయాలి. ఒకవేళ పెరటి గుమ్మం లేనట్లయితే ఒకే గుమ్మం ఉన్నట్లయితే ఈ విధంగా అలంకరణ చేయండి. చాలామందికి కూడా బాల్కనీ వైపున గుమ్మం ఉంటుంది. ఆ గుమ్మాన్ని పెరటి గుమ్మంగా భావించి అక్కడ కూడా మీరు సింహద్వారం దగ్గర ఎలా అయితే ముగ్గులు పెట్టి అలంకరణ చేస్తున్నారో అలాగే పెరటి గుమ్మానికి కూడా అలంకరణ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఇంటి ప్రధాన గుమ్మాన్ని సింహద్వారం వైపు నుంచి లక్ష్మీదేవి వస్తుంది. అలాగే బాల్కనీ వైపున అంటే పెరటి గుమ్మం వైపు నుంచి జ్యేష్ఠ లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది.
ఏ ఇంట్లో సింహద్వారం దగ్గర ఇలా కలకలాడుతూ ముగ్గులు ఉంటాయో ఆ ప్రదేశంలోకి జ్యేష్ఠాలక్ష్మి అంటే దరిద్ర దేవత ఇంట్లోకి అడుగు పెట్టలేదు. ఏ ఇల్లు అయితే కలకలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి జ్యేష్ఠాలక్ష్మి రాదు. ఆ ఇంటి వైపుకి కనీసం కన్నెత్తి కూడా చూడలేదట. కాబట్టి అంత ప్రాముఖ్యత ఉందండి గడప పూజకి. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా లక్ష్మీదేవి అమ్మవారి స్థిరనివాసం ఏర్పరచుకుని ఉండాలి అంటే ఇంటి ప్రధాన గుమ్మైన సింహద్వారం దగ్గర, అలాగే పెరటి గుమ్మమైన బాల్కనీ వైపు ఉన్నటువంటి గుమ్మం వైపున చక్కగా అలంకరణ చేయండి. ఈ విధంగా ప్రతిరోజు చేయవలసిన అవసరం లేదండి. మీరు ప్రతి శుక్రవారం అంటే గురువారం వేళ చక్కగా అలంకరణ చేసుకోండి. శుక్ర శనివారం నిండుగా ఉంటుంది. అలాగే ఏ పండుగ పర్వదినమైన రోజుల్లో కూడా ఈ విధంగా చక్కగా అలంకరణ చేయండి చాలు. ఇటువంటి ఒక చిన్న చిన్న విషయాలు తెలుసుకోవడం వల్ల ఇంట్లో చిన్న చిన్న చికాకులు లాంటివి, గొడవలు లాంటివి జరగకుండా ఉంటాయి. ఆ ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. ఆ ఇంటి కుటుంబ సభ్యులందరూ కూడా సంతోషంగా కలిసిమెలిసి ఉంటారు. ఈ రోజు కొత్తగా ఏమీ గడప పూజను ఎవరూ కనిపెట్టలేదండి. అనాది కాలంగా మన అమ్మమ్మలు నానమ్మలు అందరూ కూడా గడప దగ్గర పసుపు రాసి బొట్టు పెట్టి ఒక పువ్వును అనేది ఎప్పుడు ఉంచేవారు. మనం ఆ విషయాన్ని గమనించలేదు. ఒకవేళ తెలిసినా కూడా కాలరీత్యా అవన్నీ మరుగున పడిపోవడం వలన అందరూ కూడా చేయడం మానేశారు. కొన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకున్న తర్వాత గడప పూజ మొదలుపెట్టిన తర్వాత మీరే నాకు తిరిగి కామెంట్ చేస్తారండి. మా ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంది, ఇంట్లో గొడవలు అనేవి జరగట్లేదు, ఇంట్లో కుటుంబ సభ్యులు అందరం కూడా కలిసిమెలిసి ఉంటున్నాము, భార్యాభర్తల మధ్యన సఖ్యత కూడా ఏర్పడుతుందండి. అందుకే ఇలా సింహద్వారం దగ్గర గడప పూజ అనేది ఎప్పుడు చేస్తూ ఉండాలి. వారానికి ఒక్కసారి చేసినా సరిపోతుందండి. ఇలా పండుగ పర్వదినంలో నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టి వరిపిండితో ముగ్గులు వేయండి. అలాగే మాకు ముగ్గులు వేయడం రాదు అనుకున్న వారు ఎవరైనా సరే ఇలా స్టెన్సిల్స్ ఉంటాయండి, మనకు మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతాయి. చాలా తక్కువ రేటుగా దొరుకుతూ ఉంటాయి. 10, 20, 30 రూపాయలకంటూ సైజుల వారీగా స్టెన్సిల్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయి. అలాగే ఉగాది పండుగ ఈ రోజున వేపపూత పచ్చడివి చేస్తూ ఉంటాం కదండి, కాబట్టి వేప మండలు కూడా పూజలో పెట్టుకోవచ్చు, మంచిది. చాలామందికి కూడా మామిడాకులు అవి దొరకకపోవచ్చు. ఈ పండుగ పర్వదినం వేళ మీ దగ్గర వేప మండలు ఉన్నా కూడా ఇంటి సింహద్వారానికి కట్టవచ్చు, లేదా ఇరుపక్కలా కూడా ఈ విధంగా మీరు బాక్సులో వేసి పెట్టుకోవచ్చు. ఇలా ఈ విధంగా సింహద్వారానికి నిండుగా అలంకరణ చేసుకోండి. ఇలా అలంకరణ చేసిన తర్వాత ఒకసారి చూసినట్లయితే చాలా సంతోషం అనిపిస్తుంది. ఎంత నిండుగా ఉందో కదా సింహద్వారం అనిపిస్తుంది. ఇంతలాగా కలకల్లాడుతున్న గుమ్మంలోకి లక్ష్మీదేవి అమ్మవారు ఎందుకంటే అడుగు పెట్టకుండా ఉంటారు? మీరు ఒకసారి గడప పూజ చేసి చూడండి, చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ఇక అలాగే నేను ముందు రోజు కొత్త అమావాస్య అని చెప్పాను కదండి. కొత్త అమావాస్య వేళ ఈ విధంగా పచ్చి నిమ్మకాయ ఉన్నా లేదా పండు నిమ్మకాయ, పచ్చి నిమ్మకాయ అయితే మంచిదండి. మధ్యలో కట్ చేసి నేను ఇందులో ఉన్న పిక్కలు అవి తీసేసి పసుపు కుంకుమ అద్ది ఒక మట్టి ప్రమిదిలో రాళ్ళ ఉప్పు వేయండి. రాళ్ళ ఉప్పు వేసి దాంట్లో కూడా కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఈ నిమ్మకాయలు ఏవైతే ఉన్నాయో బద్దలు ఇరుప్రక్కలా కూడా పెట్టండి.
రాళ్ల ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీని అబ్జర్వ్ చేసుకునే శక్తి ఉంది కాబట్టి రాళ్ల ఉప్పుని ఈ విధంగా సింహద్వారం దగ్గర పెట్టడం వల్ల ఇంట్లోంచి బయటికి నడిచేటప్పుడు ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది రాళ్ల ఉప్పు అబ్జర్వ్ చేసుకుంటుందండి. అందుకనే ఇలా రాళ్ల ఉప్పుని అనేది ప్రతి గురువారం శుక్రవారం వేళ సింహద్వారం దగ్గర ఒక నిమ్మకాయ బద్ద పసుపు కుంకుమ పెట్టి పెడితే చాలా మంచిది. ఇక అలాగే నేను ఒక రాగి చెంబు అయితే తీసుకున్నాను. రాగి చెంబు కూడా నిండుగా పసుపు రాసి బొట్లు పెట్టండి. అలాగే రాగి చెంబులో కూడా నిండుగా నీళ్లు పోసి పసుపు కుంకుమ అక్షంతలు వేసి వేపాకులు ఇందులో ఉంచండి. ఒకవేళ మీ దగ్గర వేపాకులు లేనట్లయితే పువ్వులైనా ఉంచవచ్చు. ఇలా వేసి సుగంధ ద్రవ్యాలు సువాసన వచ్చేటటువంటి జవ్వాది పౌడర్ కానీ పచ్చకర్పూరం కానీ వేయండి. ఇలా సువాసన వస్తూ ఉంటే గుమ్మం దగ్గర లక్ష్మీదేవి అమ్మవారు ఆకర్షింపబడి ఇంట్లోకి ప్రవేశిస్తారు. ఈ విధంగా పూజ అయితే సాయంత్రం వేళ పూజ చేయండి. అలాగే మరుసటి రోజున ఉదయం ఉగాది పండుగ వేళ తప్పనిసరిగా పంచగవ్య దీపాల్లో దీపారాధన వెలిగించండి. పంచగవ్య దీపాలంటే మీ అందరికీ తెలుసు కదా. ఆవు పేడతో ఒక 5 రకాలైనటువంటి సుగంధ ద్రవ్యాలు కలిపి పంచగవ్య దీపాలు తయారు చేస్తారు. మనకు మార్కెట్లో అవైలబుల్గా దొరుకుతాయి. ఒకవేళ మీ దగ్గర పంచగవ్య దీపాలు లేనట్లయితే మట్టి ప్రమిదల్లో కూడా దీపారాధన చేయవచ్చు. మట్టి ప్రమిదల్లో కూడా చక్కగా నిండుగా నువ్వుల నూనె పోసి 2 ఒత్తులను ఒకత్తుగా చేసి దీపారాధన వెలిగించండి. ఏకహారతితో వెలిగించండి. అలాగే ధూపాన్ని చూపించండి. ఈ విధంగా కొత్త అమావాస్య వేళ సాయంత్రం వేళ కానీ లేదా ఉగాది రోజున ఉదయం వేళ కానీ దీపారాధన చేయవచ్చు. లేదా 2 పూటలు కూడా చేయవచ్చండి. చాలా మంచిది. చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే కొత్త అమావాస్య వేళ కూడా మనం లక్ష్మీదేవి పూజలు చేస్తాము. అలాగే ఉగాది రోజున కూడా లక్ష్మీదేవి అమ్మని ఆరాధన చేస్తాము. అందులోనూ ఈ 2024 సంవత్సరంలో ఉగాది మంగళవారం నాడు వచ్చింది. మంగళవారం అంటే లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రీతికరం. అందులోనూ మంగళవారం వేళ ఐశ్వర్య ఉపదీపారాధన చేస్తే ఇంకా మంచిదండి. కాబట్టి రాబోయే వీడియోస్లో ఉగాది పండుగ రోజున పూజ ఎలా చేయాలి, ఏ దేవుని పూజించాలనే విషయాన్ని కూడా మీ అందరికీ షేర్ చేస్తాను. నేను ముందు రోజే ఈ విధంగా అలంకరణ చేసుకున్నాను. ఈ విధంగా అందరూ కూడా ద్వారలక్ష్మి గడప పూజను చేయవచ్చు. ఇక పూజ అనంతరం కొత్త అమావాస్య పూజ చేసుకున్నారు. ఉగాది రోజున ఉదయం కూడా పూజ చేసుకున్నారు. అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్టుగా ఇలా పాదాలు కూడా వేయండి. ఇంటి లోపలికి వచ్చేటట్టుగా లోపల వైపు కూడా అమ్మవారి పాదాలను వేయండి. ఇలా వేయటం వలన అమ్మవారి ఇంట్లోకి వస్తారు, వచ్చారు అని ఒక నమ్మకం అయితే మన మనసులో ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మనం ఏ పూజ చేసినా నమ్మకంతో పూజ చేస్తాం కాబట్టి ఆ నమ్మకాన్ని కలిగించే విధంగా కూడా మనం పూజలు చేస్తూ ఉండాలి. పండ్లు ఏమైనా ఉంటే చక్కగా సింహద్వారం దగ్గర పెట్టండి. పెట్టిన తర్వాత మంగళహారతులు అవి ఇవ్వండి. ఈ విధంగా గడప పూజ చేయండి. ఆ గడప తల్లి యొక్క అనుగ్రహం కలిగి లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట్లో అడుగు పెట్టాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఉగాది పండుగ రోజున ఈ విధంగా గడప పూజ చేయటం వలన లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట అడుగుపెట్టి స్థిరనివాసం ఏర్పరచుకుని ఉంటారని ఒక నమ్మకంగా చెప్తూ ఉంటారు. కాబట్టి మీలో ఎవరైనా సరే అమావాస్య రోజున పూజ చేయడం కుదరని వారు ఉగాది రోజున ఉదయం వేళ తెల్లవారుజామున అవ్వకముందే ఇలా దీపారాధన చేయండి, చాలా మంచిది. ఇక పూజానంతరము పూజ సంబంధించిన పంచగవ్య దీపాలు కానీ, మట్టి ప్రమిదలు, నిమ్మకాయలు, అలాగే అమ్మవారి పాదాలు, ముగ్గు ఇవన్నీ ఏం చేయాలి అంటే మంగళవారం కాబట్టి ఈరోజు కదిలించకండి. మరుసటి రోజు బుధవారం ఉదయమే మీరు ఏదన్నా ఒక క్లాత్ తీసుకొని ఒక పేపర్లోకి ఆ ముగ్గంతా తీసేసేయండి, ఎక్కడ ఏమీ లేకుండా. తర్వాత తడిబట్ట పెట్టండి. అంతేగాని చీపురు పెట్టి మాత్రం ఆ అమ్మవారి పాదాలు అవి కదపవద్దు, అంటే తొడవద్దు. ఇక పండ్లు అవి మీరు ప్రసాదంగా తీసుకోవచ్చు. ఇక తర్వాత ముగ్గంతా తుడిచిన తర్వాత పంచగవ్య దీపాలు కానీ, అలాగే పువ్వులు, ఆకులు, నీళ్లు ఇవన్నీ కూడా పచ్చని చెట్టు మొదల్లో వేయండి. అలాగే నిమ్మకాయ బద్దలు కూడా అంతేనండి, వాటిని కూడా తీసి పచ్చని చెట్టు మొదల్లో వేయండి. ఎవరు తొక్కని ప్రదేశంలో వేయాలి, ఎవరు తొక్కే ప్రదేశంలో మాత్రం అస్సలు వేయవద్దు. ఇలా ఈ విధంగా ఉగాది పండుగ వేళ లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట అడుగు పెట్టాలి అంటే సింహద్వారం దగ్గర ద్వారలక్ష్మి గడప పూజనైతే చేయవలసి ఉంటుంది. ఇలా గడప పూజ చేసిన తర్వాతే ఇంట్లో ఉగాది పూజ అనేది మొదలు పెట్టాలి. చాలా మంచిదండి, చాలా విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఉగాది రోజున ఇలా పూజ చేయటం వల్ల సంవత్సరాంతం కూడా మనకు ధనానికి ధాన్యానికి లోటు లేకుండా అమ్మవారు చూస్తారని ఒక నమ్మకంతో పూజ అయితే చేస్తాము. ఇక ఇదేనండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీలో ఎవరికైనా సరే నేను చేసినటువంటి ఉగాది రోజున గడప పూజ నచ్చిందా? నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.